ఓసకి నా పైన బద్దలైపోద్ది అంటే ఏంటో అనుకున్నా, ఇలా ఫస్ట్ టైం చూసాను అనమాట. కమ్యూనిటీ వాళ్ళు కమ్యూనిటీ వాళ్ళు కొట్టుకొని మా మీద పడినట్టు, మా ఏదో ఏదో హింస ఇంటికెళ్ళి సింపుల్ కోసం అంటున్నట్టు వాళ్ళు వీళ్ళు కొట్టుకొని మాకు ప్రాబ్లం అయిందనమాట. కొంతమందికి ఇష్టం లేదు ఇక్కడ బోర్ వేయటం, వాళ్ళ వల్ల ఇప్పుడు మా రాడ్లు అయితే ఇరుక్కుపోయి అవి తీయడానికి అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, నేను మీ గుడివాడ బాయ్. ప్రస్తుతానికైతే నేను సైట్కి వచ్చేసిన అనమాట. కలోమో మోన్జేలో సైట్లో ఉన్నాను. కానీ మనం ఒక చాటన వేయాలి బోరు, కానీ అక్కడ పడుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి స్కూల్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. స్కూల్ దగ్గరికి వచ్చి ఇక్కడ నైట్ స్టే చేసినాము. అంతా బాగానే ఉంది. ఇక్కడ స్కూల్ చూస్తుంటే బాగుంది. ఇంకా కొంచెం ఇక్కడ మొత్తం అంతా బాగుంది ఈ ఏరియా. ఇక్కడ చెట్టు దగ్గర ఏందో రాసిరబ్బా, sanitize always, please sanitize always అని రాసింది. మంచిగానే చెప్పిండు.
దగ్గరికి అయితే పోయి చూసిద్దాం షాపులు ఎట్లా ఉన్నాయి ఏందన్నది. ఇప్పుడు <clears throat> ప్రస్తుతానికి అయితే మనకి ఈయన ఇంకా రాలా, ఎవరు కౌన్సిలర్ ఇక్కడ బోర్ వేయించుకునే కౌన్సిలర్ ఇంకా రాలా, అందుకని చెప్పేసి అతని కోసం వెయిట్ చేసినాం. నైట్ వచ్చేసాం కదా, నైట్ నిన్న కలిసిండు, పొద్దున్నే వస్తా అని చెప్పేసి అన్నాడు. పొద్దున్నే ఫోన్ చేస్తే ఫోన్ కలుతలేదు. పోరగాళ్ళని పంపించిన, పోరగాళ్ళని పంపిస్తే ఇంటి దగ్గర లేడంట. సరే అయితే తీరా సీదా తీసుకుపోయి ఇంటికాడ పెట్టినాం బండి వాళ్ళ ఇంటి దగ్గర. వాడు వచ్చినాక సైట్కి పోదామని కొంచెంసేపు చూసి రాకపోతే నేను నీకైతే ఇక్కడ నుండి వెళ్ళిపోతా, ఇక్కడ షాప్ సైట్ ఉంది చూద్దాం అని చెప్పి వచ్చిన. లొకేషన్ బాగుంది చూడడానికి, చక్కగా నీట్గా ప్రశాంతంగా ఉంది.
అది స్కూల్ గ్రౌండ్ అనుకుంటా. ఎదర పోల్స్ అయితే పాతున్నాయి. వీళ్ళు ఎక్కువ ఇది ఆడతారు, టీచర్స్ హౌసెస్ ఇవి.
టీచర్స్ హౌస్ అనమాట ఇది. మన ట్రక్ కనబడుతుందిగా,
టీచర్స్ హౌస్ స్కూల్ దగ్గరలో ఉంటారు అనమాట టీచర్లు.
ఇంటి మన ట్రక్ ఉంది కనబడుతుంది కదా.
ఇప్పుడు హాలిడేస్ ఒక 1 మంత్ అందుకని చెప్పేసి క్లోజ్ అయి ఉంది. ఆవులు అయితే పడుకున్నాయి మంచిగా. ఇక్కడ గేదెలు ఉండవు, మొత్తం ఆవులే ఉంటాయి.
ఇక్కడ గేదెలు ఉండవు, ఆవులే ఉంటాయి మొత్తం,
ఆవు పాలే మంచిగా స్వచ్ఛమైన ఆవు పాలు దొరుకుతాయి.
ఆవు పాలే దొరుకుతాయి.
కానీ మనకు అలవాట్లేదు, అదే పెద్ద బ్యాడ్. మన స్కూల్ గ్రౌండ్ ఇది మొత్తం ఫుట్బాల్ గ్రౌండ్.
గ్రౌండ్ అన్నమాట ఇది, ఫుట్బాల్ గ్రౌండ్,
ఇక పిల్లలు ఆడుకోవడానికి, ఇక్కడ విలేజ్ వాళ్ళు ఆడుకోవడానికి మ్యాచ్లు.
school ground. Football ఆడుకోవడానికి, మనకి ఎక్కువ క్రికెట్ ఆడుకోవడానికి ఉంటుంది, వీళ్ళు ఫుట్బాల్ ఆడుకోవడానికి బాగుంది.
ఇప్పుడు మనం ఎట్లా క్రికెట్కి వేరే ఊరు వెళ్ళి ఆడతాం కదా బెట్టింగ్కి, అట్లానే ఇక్కడ కూడా వేరే ఊరు నుండి వచ్చి ఇక్కడ ఆడతారు. అలానే వీళ్ళు పోయి వేరే దగ్గర ఆడతారు.
అది స్కూలు, ఇందులో మనం చూపించాం కదా స్కూల్ అదే అనమాట.
అవన్నీ కనిపించేవన్నీ టీచర్స్ హౌసెస్, స్కూల్స్ అనమాట. ఈ గ్రౌండ్ దాటిన తర్వాత ఉన్నాయి షాపులు, చిన్న మార్కెట్ అంటే ఏదో మన ఊర్లలో ఉంటాయి కదా షాపులు, సేమ్ అట్లానే ఇక్కడ కూడా.
ఇదే షాప్ అనమాట. దీంట్లో డ్రగ్గులు ఉంటాయేమని వచ్చా, ఉంటే ఏం లేవు.
ఆ ఊరంతా తిరిగేసి వచ్చేసరికి మా వాళ్ళు అయితే ఇక్కడ వంట చేసుకుంటున్నారు. షేమా కుక్ చేసి పెట్టేసుకున్నారు. ఇక అట్లనే దాంట్లో టమాటాలను సోయా పీస్ అంటే మిల్ మేకర్ తెలుసు కదా మనకు, మిల్ మేకర్ అంటే ఇలా సోయా పీస్ లాగా same soya piece meal maker ఒకలాగా ఉంటాయి. ఇక వండుకున్నారనమాట. పొద్దున్నే ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. 7ంటికి వండి చేసిండాడు. ఇది తినేసి వెళ్ళిపోతాం. వీళ్ళు కౌన్సిలర్ వచ్చేటప్పటికి టైం పట్టేటట్టుంది. ఈలోపు తినేసి ఉండమన్నా నేను. ఇక వంట చేసేస్తాను డ్రైవర్ అనమాట వీడు, రిగ్గు బండి డ్రైవరు, బోర్ బండి. ఇంకొకటి సపోర్ట్ ట్రక్ డ్రైవర్ ఇంకోటి ఉంటే టౌన్లో ఉంది. ఇంకా ఒకటే బోర్ అని చెప్పి వాడిని తీసుకురాలేదు. ఇక వీళ్ళు వంట పక్కన పెడితే వాడు వచ్చిన తర్వాత మనం ఇక్కడ నుండి బయలుదేరదాం. ఇక
ఇక్కడ బోర్ వేద్దామని చెప్పేసి వచ్చినాం అనమాట. వస్తే ఏమవుతుందంటే ఇలా కమ్యూనిటీ వాళ్ళకి వీళ్ళకి కొంచెం ఎట్లా అంటే రోడ్డు సెంటర్ ఇటు కొన్ని హోమ్స్ ఉన్నాయి, ఇటు కొన్ని హోమ్స్ ఉన్నాయి అనమాట. ఈ రోడ్డు మెయిన్ రోడ్ నుండి ఒక ఎట్లా చెప్పాలంటే కొంచెం దూరం రోడ్డు సెంటర్ ఇక్కడ కొన్ని చిన్న చిన్న షాపులు లాగా ఉన్నాయి అనమాట. అక్కడ కౌన్సిలర్ అక్కడ బోర్ వేయాలని చెప్పేసి కౌన్సిలరు, వీళ్ళు ఏంటంటే అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు లేదు ఇటు ఎక్కువ హోమ్స్ ఉన్నాయి కాబట్టి ఇటు బోర్ అయ్యింది అని వీళ్ళు గొడవ చేస్తున్నారు. అటేమో వాళ్ళు గొడవ చేస్తున్నారు లేదు ఇటు రావాలని చెప్పేసి రెండింటి మధ్య అయితే ఆగిపోయింది అనమాట. ప్రస్తుతానికైతే మేము బండి ఇక్కడ పార్క్ చేసుకున్నాము. చూడండి వీళ్ళు ఎట్లా మాట్లాడుకుంటున్నారు, బోర్ వద్దు మాకు, ఇటు రావాలి ఇటు రావాలని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు కొంచెం గొడవ చేసుకుంటున్నారు అనమాట.
ఇంకా అటు చేసి ఇటు చేసి ఫైనల్గా పాయింట్ని అయితే ఫైనల్ చేసిర్రు అనమాట. ఇక సైట్కి రీచ్ అయిపోయి మొత్తం జాకులన్నీ దింపుకొని మాస్ట్ అయితే లేపుకుంటున్నాను. లేపుకొని ఇప్పుడు అయితే మనం స్టార్ట్ చేయాలి. ఇక ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ నుండి కలోమ వెళ్ళిపోవాలి అర్జెంటుగా. ఈ ఒక్క పాయింట్ కోసం ఎంత దూరం వచ్చినా నేను, ఈ ఒక్క పాయింట్ వెళ్ళే దారిలో ఉందని చెప్పేసి మధ్యలోకి వెళ్ళి అక్కడ నుండి మెయిన్ రోడ్ నుండి ఒక 60 కిలోమీటర్ లోపలికి వచ్చిన అనమాట. ఈ ఒక్క పాయింట్ వేసుకుని ఇక్కడ నుండి మళ్ళా వేరే వేరే దిక్కు వెళ్ళిపోవాలి. కలోమా అని ఇంకెదరకు పోవాలన్నమాట. అక్కడ నుండి కూడా మనకి వీడియోలు అయితే కంటిన్యూగా వస్తాయి చూడండి. ఇక్కడ మొత్తం ఎట్లా ఉంటాయి అన్నది నేను చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కొంచెం లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకుంటే కుదిరితే కామెంట్ కూడా చేయండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీకేమన్నా డౌట్స్ ఉన్నా అడగొచ్చు, లేదనుకుంటే ఇంకేమన్నా కొత్తగా ఏమన్నా చూపియన్నా నేను చూపించడానికి రెడీగానే ఉన్నాను. నేనైతే ఇక డ్రిల్లింగ్ స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే రీమర్తో స్టార్ట్ చేసేసినాను. ఈ బోరు ఇక్కడ దీన్ని ఫినిష్ చేసి ఎంత తొందరగా ఫినిష్ చేస్తే అంత తొందరగా వెళ్ళిపోవాలి నేను, ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి. ఈ ఒక్క బోరు కోసం ఇంత దూరం రావాల్సి వచ్చింది, తప్పదు. ఇక మనం అగ్రిమెంట్ అయిన తర్వాత ఇక ఇది ఎక్కడున్నా సరే వెళ్ళి వేసుకొని రావాలన్నమాట. స్టార్ట్ చేసిన మొత్తానికైతే ఎట్లా కొట్లా ఆల్ఫా వీల్తో ఫైట్ చేసుకొని అటు ఇటు చేసుకొని మధ్యాహ్నం 2:30 అయింది స్టార్ట్ చేసినాం. సైటింగ్ రిపోర్ట్ ప్రకారం అయితే కరెక్ట్గా 50 మీటర్ల దగ్గర అయితే నీళ్ళు అయితే రావాలన్నమాట. ఇప్పుడు వరకు అయితే నేను ఆల్రెడీ 65 మీటర్లు అయిపోయాను. ఈ రాడ్ కొడితే 50 మీటర్లు అయిపోతుంది. ఇక అక్కడ నుండి వాటర్ అయితే వస్తాయి అని చెప్పేసి అన్నాడు. 50 మీటర్ల దగ్గర వాటర్ రావడమే ఒక్క 10 మీటర్లు ఎక్స్ట్రా వేయమన్నాడు అనమాట. అంతకుమించి ఎక్కువ వెళ్ళొద్దు అన్నాడు. ఎందుకంటే ఇది మొత్తం ఎట్లా అంటే 6 రాడ్లు మట్టి వచ్చింది, తర్వాత 2 రాడ్లు స్టోన్ వచ్చింది, తర్వాత మళ్ళీ ఇప్పుడు మట్టి లెగుతుంది అనమాట. సో వాటర్ పడంగానే మేమైతే కేసింగ్ సారీ రాడ్లు అయితే తీసేయాలి. హ్యామర్ ఉంది కింద, తీసేసి అర్జెంటుగా తీసేసి మళ్ళా రీమర్ అయితే వేసుకోవాలి. లేదంటే నాకు రాడ్లు అయితే పట్టుకుంటాయి, కంపల్సరీగా పట్టుకుంటాయి అట్లనే కంటిన్యూగా కొడితే. ఎందుకంటే మొత్తం మెత్తని గడ్డ ఉంది పైన, అదంతా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి వాటర్ తగిలితే దగ్గరకు వచ్చేస్తుంది. ఒకసారి ఇట్లా పైకి వాటర్ చిందించుకొని మొన్న తీసేసి రాడ్లు తీసేసి రీమర్ అయితే వేసుకొని దాన్ని కొంచెం కంటిన్యూ చేసి ఇక 65 మీటర్లు అవ్వగానే కేసింగ్ చేసేసేయాలి అర్జెంటుగా, లేదంటే బోర్ కొలాప్స్ అయిపోతుంది. సైటింగ్ రిపోర్ట్ ప్రకారం నాకు కరెక్ట్గా 50 మీటర్లకి అయితే వాటర్ అయితే వచ్చినాయి అనమాట. కానీ సరిగ్గా డ్రిల్లింగ్ అయితే అవుతలేదు. ఇప్పుడు నేను ఇక హ్యామర్ అయితే తీసేయాలి, ఎందుకంటే కింద హ్యామరు కింద మట్టే ఉందన్నమాట, మట్టి తగిలింది. ఆ 2 రాడ్లు స్టోన్ లేకపోతే నేను అసలు హ్యామర్ అయిపోదును. స్టోన్ ఉందని చెప్పి హ్యామర్ వేసి అట్లనే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఆ 50 మీటర్ల దగ్గర వాటర్ అయితే తగిలింది. ఈ కొంచెం ఉంది, ఒక 4 అడుగులు. ఆ రాడ్ ఫినిష్ చేసేసి తీసేసి మళ్ళీ రీమర్ అయితే వేసుకుంటాను. అనుకున్నట్టుగానే అయ్యిందనమాట. మొత్తం 12 రాడ్లు డ్రిల్లింగ్ చేశాను. 6 రాడ్లు వచ్చినాయి. 6 రాడ్లు అయితే పట్టుకుపోయినాయి. ఇప్పుడు ఈ 6 రాడ్లు అయితే బయటికి తీయాలి. అటు ఇటు కాకుండా అయితే రాడ్ ఆగిపోయింది. ఇట్లాంటప్పుడే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వర్క్. ఎందుకంటే ఈ కొంచెం అటు ఇటు కాకుండా ఉంది కదా, మనకి కొంచెం ఇక్కడ షార్ప్గా ఉండాలి, లేదంటే దెబ్బలు తగులుతాయి అనమాట పనోళ్ళకి కానీ మనకు కానీ. ఇప్పుడు నేను ఆ రాడ్ ఓపెన్ చేసుకొని ఈ సైడ్ హోల్ వేయాలి. ఇప్పుడు ఎట్లా కొట్లా సైడ్ హోల్ అయితే కానీ ఈ రాడ్లు రావు, లేదంటే ఇక అట్లా వదిలేసి వెళ్ళిపోవడమే. ఎట్లయినా సరే రాడ్లను అయితే తీయాలి. ఇప్పుడు మనం దానికి ఏం బాగీ కాదు, అవే వస్తాయి. కొంచెం ఓపికతో పని చేస్తే ఖచ్చితంగా లేసి వస్తాయి అన్నమాట. ఎందుకంటే రాడ్లను అట్లా వదిలేయలేం. ఈ వాళ్ళు ఇచ్చే పైసలేమో కానీ మనకి ఈడే దాంట్లో హ్యామర్ ఉంది, 6 రాడ్లు ఉన్నాయి, అట్లా వదిలేసి పోలేము. కొంచెం ఓపిక చేసుకొని పని చేస్తే ఖచ్చితంగా అవి అయితే బయటకు వస్తాయి అన్నమాట.
చూడండి, ఇప్పుడు నేను రాడ్లు ఎట్లా తీస్తా అన్నది అయితే దీంట్లో కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. అవి కూడా చూడండి, రాడ్లు తీసి ఇందులోనే మళ్ళీ కేసింగ్ వేయాలి. ఇరుక్కున్న రాడ్ అనమాట ఇది. దీన్ని అయితే నేను తప్పించేస్తున్నా. ఇది తప్పించేసుకొని ఈ రాడ్ని అయితే తప్పించేసి బండి కొంచెం ఎదరకు జరిపి అక్కడైతే నేను మళ్ళీ 6 రాడ్లు డ్రిల్లింగ్ అయితే చేస్తాను. 6 లేదంటే 7 రాడ్లు అయితే ఇంకా మంచిది. అయితే 7 రాడ్లు డ్రిల్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ అడాప్టర్ ఓపెన్ చేసేసి ఇప్పుడు బండిని అయితే ఎదురుకు పెట్టాలి. అట్లనే ఈ రాడ్డు మనం కిందకు పోకూడదు. కిందకి పోకుండా కింద మనం ఏదైనా సపోర్ట్గా పెట్టుకొని ఆగేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే డ్రిల్లింగ్లో పోతుంది మళ్ళీ కిందకి. అవన్నీ ఇబ్బంది లేకుండా మనం ఇప్పుడే ఇక్కడే దాన్ని బ్లాక్ చేసుకోవాలి, కిందకి పోకుండా. అట్లా చేసుకుంటేనే మంచిది. లేదంటే మనం డ్రిల్లింగ్ చేస్తూ ఉండగా రాడ్డు కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, పోయి 60 మీటర్ల దగ్గర కూర్చుంటుంది. మళ్ళీ అడ్డు చేసి ఇడ్డు చేసి మనకి పెద్ద తలకాయ నొప్పి ఏర్పడుతుంది. ఇవన్నీ ఇబ్బంది లేకోకుండా ముందుగానే ఆలోచించుకొని అన్నీ ప్రాపర్గా ప్లాన్ చేసుకుని బండిని ఎదురుకు మూవ్ చేయాలి. ప్రస్తుతానికైతే ఎటువంటి మూమెంట్ లేదు, పైకి లెగుతలేదు, కిందకి వెళ్తలేదు. అందుకే అంత డేర్గా ఓపెన్ చేసిన. డ్రిల్లింగ్ చేసేటప్పుడు నేను చెప్పేది ఇవన్నీ, డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఆ అదురుడికి ఏమవుతుందంటే ఆ మట్టి ఒక్కొక్కసారి ఊడిపోయి రాడ్ అయితే కిందకి వెళ్ళిపోతుంది. అట్లా వెళ్ళకోకుండా మనం ఇక్కడే పైన బ్లాక్ చేసుకోవాలి. అది ఎట్లా అన్నా చూడండి, నేను చేసి చూపిస్తున్నాను ఇప్పుడు. పట్టుకున్నాడు చూసినావు కదా రాడ్డు, అట్లాంటి రాడ్లు 2 కింద పెట్టుకొని వెల్డింగ్ కొట్టేసి మళ్ళీ దాని మీద తాడేసి కడతా అనమాట. కిందకు పోకుండా ఉంటుంది రాడ్ అయితే, అట్లా ఆగుతుంది భూమి మీద. ఆ రాడ్డుకి వెల్డింగ్ చేసి మళ్ళీ నేను తాడుతో సేఫ్టీకి ఇంకా ఇంకా సేఫ్టీగా ఉండటం కోసం ఆ 2 రాడ్లకి మళ్ళీ ఏనుగు మెలికేసి నేను అయితే మళ్ళీ తాడునైతే కట్టుకుంటున్నాను అనమాట. తాడు కట్టుకొని కింద ఆ రాడ్లకి కింద గ్రావెల్ బ్యాగులు అయితే పెడతాను, ఇంకొంచెం కిందకి దిక్కోకుండా ఉండడం కోసం, రాడ్ పడిపోకుండా ఉండడం కోసం ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఇట్లా చేస్తే మనం సేఫ్ పొజిషన్లో ఉంటాం, లేకపోతే అది పోయి 60 మీటర్లకు కూర్చుంటుంది, అప్పుడు ఇంకా తలకాయ నొప్పి మనకి. ఈ ఇబ్బందులన్నీ లేకోకుండా ఇక్కడే ముందుగానే దీన్ని బ్లాక్ చేసేస్తున్నాను అనమాట. తాడు కట్టేసిన తర్వాత బండిని అయితే ఎదరికి పంపిస్తున్నాను, ఎందుకంటే మనం ఎదరేసుకోవాలి కాబట్టి హోలు. ఇప్పుడు ఈ రాడ్డు ఉంది కదా, ఈ రాడ్డు పైన రొటేషన్ మోటార్ గేర్ బాక్స్ తగలకుండా ఉండేటట్లు మనం బండిని అయితే పార్క్ చేసుకోవాలి, తగిలేటట్లు లేకుండా పార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం డ్రిల్లింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఈ రాడ్డు డ్రిల్లింగ్ చేస్తూ ఉండగా కిందకు వస్తుంది కదా, ఆ మోటార్కి పైన ఉన్న మోటార్కి అయితే తట్టుకుంటుంది. అట్లా తట్టుకోకుండా మనం ముందుగానే అన్నీ ఒకసారి చెక్ చేసుకుని ప్లాన్ చేసుకుని పాయింట్ అయితే పెట్టుకోవాలి. నాకైతే అట్లా చూసుకునేసరికి ఒక 1 మీటర్ వచ్చేసి ఒక అడుగు దూరం అయితే వచ్చిందనమాట. అడుగు దూరంలో పెట్టి నేను హోల్ కొడుతున్నాను. ఈ హోల్ సెట్ అయితే సెట్ అయినట్టు, లెగిస్తే లెగిస్తుంది, లేదంటే మళ్ళా వెనకమాల పక్క ఇప్పుడు రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు చూడండి, బండి ఇటు తీసుకొచ్చి మళ్ళీ ఇటు పెట్టి కొట్టాల్సి వస్తుంది. ఎట్లా అయినా సరే రాడ్లు తీయాలి మనం, ఎన్ని ప్రయత్నాలు అయినా సరే చేసి రాడ్డుని అయితే బయటికి తీయాలి. లేకపోతే మనం చేసే పనికి వాల్యూ ఉండదు ఓనర్స్ దగ్గర కానీ ఎవరి దగ్గర అయినా సరే. ఏ వాడేం మనిషి రా ఏమో ఇట్లా ప్రాబ్లం అయితే వదిలేసి వచ్చేసింది అన్న పేరు ఉంటుంది, ఫస్ట్ మనకే వాల్యూ ఉండదు. చూసుకున్నట్లయితే చూసిరు కదా, నాకు మోటార్ ఫ్రీగా దిగింది. ఇప్పుడు ఇంకా గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ కోసం నేను ఇంకా బండిని అయితే ఇంకొంచెం వెనక్కి రప్పించుకుంటాను అనమాట. ఇంకొంచెం వెనక్కి రప్పించుకొని ఇంకా దగ్గరలో ఆ రాడ్డుకి దగ్గరలో ఊరికనే ఒక పేపర్ మందంలో మోటార్ ఆడినా నాకు చాలు, ఆ లెవెల్లో అయితే నేను పాయింట్ పెట్టి నడిపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మీరైతే చక్కగా క్లియర్గా చూసుకోవచ్చు. బండిని అయితే ఎగ పెట్టేసి వెల్డింగ్ కింద రాడ్డు సపోర్ట్గా వెల్డింగ్ పెట్టి తాడు కట్టి డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఇప్పుడు ఇక్కడ నుండి 6 రాడ్లు కంటిన్యూగా కొట్టేసి అప్పుడు ట్రై చేద్దాం. అప్పుడు రాకపోతే మళ్ళీ ఇటు తిప్పి అప్పుడు మళ్ళీ హోల్ వేద్దాం. అప్పుడు రాకపోయినా పక్కలో పెడితే ఇట్లా ఎన్ని హోల్స్ అయినా కొట్టాల్సి వస్తుంది. ఏముండదు, ఆ టైం అట్లానే ఉంటుంది. ఎంత ఇబ్బంది అయినా సరే కొంచెం ఓపిక చేసుకొని మనం గట్టిగా నిలబడినామంటే అది లేచి వస్తుంది అనమాట. ఇంతకు ముందు సపోర్ట్ లేకుండా వచ్చిన నేను, ఇప్పుడు సపోర్ట్ అవసరం అయింది నాకు. ఇప్పుడు పైకి వెళ్ళి నీళ్లు పోసి నేను డ్రిల్లింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ట్రై చేసిన సైడ్ హోలు కొట్టక ముందు వాటర్ పోసి రాడ్లు తీయడం అని చెప్పి ట్రై చేసిన, అవి చేసిన, అన్నీ చేసిన. ఇప్పుడు నేను కొట్టే హోల్ 1 ఫీట్లో పెట్టింది, ఇది కొంచెం వాటర్ తగిలింది అన్నమాట. పైన కిందకి వెళ్ళే కొద్దికి వేరైపోతుంది, ఎందుకంటే పైన అంతా లూజ్గా ఉంటుంది కాబట్టి ఓకే ఉంటుంది. కిందకి వెళ్ళిపోయే కొద్దికి వేరు వేరు అయిపోతుంది అన్నమాట. కిందది మళ్ళీ దుమ్ము లేస్తుంది. ఇంతకుముందు నేను సపోర్ట్ లేకుండా వచ్చినా, ఇప్పుడు సపోర్ట్ కూడా వచ్చేసింది ఇక్కడికి. మన బండి ఎదురుగా ఉన్న సపోర్ట్ వచ్చేసింది అనమాట. మీరు సిచ్యువేషన్ చూసినట్లయితే కనబడింది. నేను 6 రాడ్లు కొట్టాలి, ఇప్పటికైతే 2 రాడ్లు అయినాయి. ఇంతకుముందు వాటర్ లేచినాయి కదా, ఇప్పుడు దుమ్ము లేగుతుంది చూడండి. అవి ఇందాక మేము పోసిన నీళ్ళు, మట్టి నానుతుందని పోసినాం అనమాట. ఇది 5వ రాడ్డు ఇది. దగ్గర దగ్గర ఇంకొక 2 రాడ్లు కొడితే మనకి ఏదన్నది ఏర్పడుతుంది. అవ్వకపోతే మళ్ళీ ఇంకో హోల్ కొట్టాల్సిందే. అది కొట్టినా అవ్వలేదంటే ఇంకోటి కొట్టాల్సిందే, అది కొట్టినా అవ్వలేదంటే ఇంకోటి కొట్టాల్సిందే. నేనైతే డిసైడ్ అయిపోయా ఇక రాడ్లు తీయాల్సిందే ఎట్లా అని చెప్పేసి. అది ఇక తప్పదు, ఇక ఎన్ని 4 దాని చుట్టూ హోల్స్ కొట్టాల్సిందే. ఏదో ఒకటి చేసి రాడ్లు బయటకు తీయాలి ఖచ్చితంగా. మెల్లగా చిన్న చిన్నగా అయితే రాడ్ అయితే పైకి లెగిస్తూ వస్తుంది. ఈడ రాడ్డు మీకు చూపించడానికి అంత మన దూరంగా ఉండి పెట్టింది అనమాట, అంత ఇదిగా మీకు కనబడతలేదు. వస్తుంది చూడండి. నేను అది కొంచెం స్పీడ్ అయినప్పుడు మీకు ఏర్పడుతుంది. మెల్లగా చిన్నగా లేస్తుంది అనమాట. నేనైతే చిన్న చిన్నగా జర్కులు ఇచ్చుకుంటా లేపుతున్నాను. ఎక్కువ ప్రెషర్ దొక్కినా పైపులు పగిలిపోతాయి, హైడ్రాలిక్ పైపులు. ఎందుకంటే ఆల్రెడీ ఒక పైప్ పగిలింది, మళ్ళీ టౌన్కి పోయి తెచ్చుకొని వేసిన పైపు మళ్ళీ ఇంక అట్లనే అయిందంటే ఇక చాలా కాడకపోతుంది. అందుకే మెల్లగా మెల్లగా తొక్కుకుంటా వీటిని ఒక్కసారి మనకి మూమెంట్ వచ్చిందనుకుంటే అది ఖచ్చితంగా లేస్తుంది, లేకుండా రాకుండా ఎక్కడికి పోదు. ఆల్రెడీ చిన్న చిన్నగా లెగుతుంది. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకున్నారంటే ఇక్కడ తెలుస్తుంది మీకు రాడ్ ఎట్లా లేస్తుంది అన్నది. కరెక్ట్గా చూడండి, చిన్న చిన్నగా రొటేషన్ అవుతా పైకి అయితే లెగుస్తూ వస్తుంది చూడండి. ఇట్లా ఉంటాయి తలకాయ నొప్పి మనకి పనులన్నీ. మెల్లగా అయితే లెగుస్తుంది. ఆల్రెడీ ఒక రాడ్ తీసేసినాం, ఇది రెండో రాడ్డు. రెండో రాడ్డు పైకి లెగుస్తుంది. ఈ రెండు రాడ్లు ప్లస్ ఇంకా నాలుగు, మొత్తం ఆరు రాడ్లు. రెండు రాడ్లు ఇది పైకి వెళ్తే రెండు వచ్చినట్టు, ఇంకా నాలుగు రాడ్లు ఉంటాయి. నాలుగు రాడ్ల వరకు ఇక మనకి ఈ తిప్పాలు తప్పవు అనమాట. ఇట్లా మెల్లగా లేపుకుంటా చిన్న చిన్నగా పైకి లేపుకుంటా వెళ్ళాలి. ఎక్కువ తొక్కినా ఏమవుతుందంటే హైడ్రాలిక్ ఆయిల్ ఖాళీ ఖాళీ ఉంటుంది కదా, పైపులు ఊరికనే పగిలిపోతాయి, పటక్కన పగిలిపోతుంది. సో అట్లాంటి రిస్కులు అయితే ఇక చేయొద్దు. ఆల్రెడీ ఒక పైప్ పగిలిందని ఇందాకే చెప్పాను. ఇక నేను మళ్ళా పైప్ పగలు కొట్టుకోలేను. ఇక అట్లనే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే పైకి తీసుకొస్తున్నా. కరెక్ట్గా మూడు రాడ్లు వచ్చేసినాయి ఇప్పటికైతే. మూడు రాడ్లు వచ్చినాక ఇక చూడాలి ఏమన్నా స్పీడ్ ఎందుకు ఉంటుందా లేదా అన్నది అయితే చూడాలి. ఇంకా మూడు రాడ్లు ఉన్నాయి మనకి. ఆ మూడు రాడ్లు కూడా తీసేయాలి. అంటే మూమెంట్ అయింది కదా, మెల్లగా ఇక అదే లేస్తుంది. ఏమన్నా కతి స్పీడ్ అవుతుందేమో చూడాలి ఎప్పుడైనా. మూడు రాడ్లు వచ్చినాక అయితే ఇక రాడ్ స్పీడ్ అయితే అందుకుంది, బర్రని వచ్చేస్తుంది. ఏదో అంటారు చూడండి మనకి పల్లెటూరులో బ్లాక్ మ్యాజిక్ అది ఇది అని చెప్పేసి. ఇప్పుడు మా పొజిషన్ అట్లానే అయింది. వాళ్ళకి ఇష్టం లేదు, వీళ్ళకి ఇష్టం లేదు. నాలుగు గ్రూపులు అయినాయి. నాలుగు గ్రూపులో మూడు గ్రూపులకి ఇష్టం లేదు ఇక్కడ బోర్ వేయడం. ఒక గ్రూప్కి ఇష్టం, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు దగ్గర ఉన్నాయంట, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ఉసురు మాకు తగిలిందో మరి ఏమో తెలియదు కానీ ఈ రాడ్లు అయితే ఇరుక్కుపోయినాయి. నానా సంకలు నాకేమి తీయడానికి. ఈ ఇంకా రెండు రాడ్లు ఉన్నాయి, ఇంకా రెండు రాడ్లు తీయాలి. ఇప్పటికైతే స్పీడ్ అయితే అందుకుంది, ఇబ్బంది లేకుండా మనకి. ఇదే లాస్ట్ రాడ్, ఇక అయిపోయినాయి. హ్యామర్ కూడా ఇప్పుడు ఓపెన్ చేసి అది హ్యామర్ అనమాట. అన్ని ఆరు రాడ్లు అయితే బయట తీసి పడేసేసినాను. ఈ హ్యామర్ అయితే బయటకు వచ్చి బ్లాక్ అయింది రాడ్. వాటర్ చూసారు ఎట్లా వచ్చిందో. కంప్రెసర్ వదిలితే, కంప్రెసర్ స్టార్ట్ చేసి వదిలితే కంప్రెసర్ ఐడియల్ అయిపోతుంది, నడతలేదు అసలు. హ్యామర్ కూడా బయటకు తీసేసిన. ప్రశాంతంగా అన్ని రాడ్లు అయితే వచ్చేసినాయి. అమ్మాయి ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఇందులో కేసింగ్ చేసేయాలి. రాడ్లన్నీ బయటకు తీసేసి మళ్ళీ రీమర్ దించుకొని ఒకసారి చిన్నగా ఫ్లషింగ్ చేసేసి అదే బోర్లు అయితే కేసింగ్ అయితే దించేస్తున్నాను అనమాట. నా పని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు అందరూ చూసినట్లయితే thank you for watching మీ అందరికీ.